హాయ్ అండి, ఇప్పుడు మనము మునగాకు పకోడీ ఎలా వేసుకోవాలో చూద్దామా. మునగాకు హెల్త్కి చాలా మంచిది కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. రెండు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. మునగాకు నీట్గా శుభ్రం చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. వీడియో చూపించిన విధంగా ఒక కప్పు శనగపిండి, పావు కప్పు వరిపిండి, జీలకర్ర, వాము, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మనము ఉల్లిపాయ మునగాకులో కలుపుకొని మనము గట్టిగా వీటిని పిండిని మనం కలుపుకోవాలండి. ఇవి పిండి కలవకపోతే లైట్ లైట్గా వాటర్ కొంచెమే యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. పిండి ముద్ద ఇలా గట్టిగా రావాలండి. ఇలా గట్టిగా రావడం వల్ల స్నాక్స్ క్రిస్పీగా పకోడీ బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము చిన్న చిన్న ముద్దల కింద ఈ పకోడీ కింద ఇలా చిన్న చిన్న ముద్దల కింద మనం ఆయిల్లో వేసుకుందాము. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మనము స్పూన్తో తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ పకోడీ ఓన్లీ మీడియం మంట మీదే మనం కుక్ చేయాలి. హైలో పెట్టడం వల్ల ఇవి పై పైన వేగుతాయి, లోపల ఉడకదు, అంత టేస్ట్ బాగోదండి. ఏ పకోడీ అయినా సరే మీడియం మంట మీద ఇలా ఫ్రై చేయడం వల్ల లోపల నుంచి ఫ్రై అయ్యి పకోడీ అయితే క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన వరకు మనం ఫ్రై చేసి మనము ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, మునగాకు పకోడీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ స్నాక్స్. చాలామంది మునగాకుని ఇష్టపడదు కదా, ఇలా పకోడీ కింద వేస్తే చాలామంది ఇష్టపడతారండి. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.